నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much అండి. నేను ఇప్పుడు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, అసలు మీ పర్సన్ మీకు ఏదో చెప్పాలని చూస్తున్నారంటండి. ఏదో చూద్దాము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? మాకి క్లారిటీగా మంచిగా అర్థమయ్యే విధంగా వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారో నా ద్వారా వాళ్ళకి, మా పర్సన్స్కి చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు కూడా అనుకోండి, మీ పర్సన్ నేమ్ ఓ 3 టైమ్స్ అనుకోండి, మీ ఎనర్జీస్ ఇక్కడ కనెక్ట్ అవుతాయి. ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ గురించి అండి. కనకదుర్గమ్మ టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్. నేను వీడియోలో మొదట్లో కానీ ఎండింగ్లో కానీ నేను మీకు స్వామివార్లని అమ్మవార్లని ఫొటోస్ పెడతానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ మీకు ఏదో చెప్పాలని అనుకుంటున్నారంట. నాకెందుకో వీడియో చేయాలనిపించింది, చేస్తున్నాను. Okay, thank you so much. King of pentacles, justice, మీకు న్యాయం చేయాలని అనుకుంటున్నారు. ఓకే, అన్ని pentacles. Okay, death. Okay okay, ace of wands. Thank you అండి, thank you so much. Okay, the Hierophant. Okay, ఈ ఆఫ్టర్నూను మీకు ఏదో చెప్పాలని అనుకుంటున్నారంట వాళ్ళు. నాకు చేయాలనిపించింది వీడియో. ఓకేనండి. ఎందుకేనేమో మీరు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the sun అండి. మీరు ఒక వెలుగు లాంటి వాళ్ళ లైఫ్లో మీరు ఒక వెలుగు, మీరుంటే వాళ్ళకొక వెలుగు అని చెప్పేసి చెప్తా ఉన్నారండి. అసలు మీ పర్సన్స్ మీకు ఏం చెప్తున్నారంటే, వాళ్ళు ఏదోనంట వాళ్ళ సిచ్యువేషన్ మీకు చెప్పాలి అనుకుంటున్నారు. వాళ్ళు చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారంటండి. వాళ్ళు చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారంట. అంటే హెల్త్ ఇష్యూస్ కానీ, లేకుంటే మానసికంగా శారీరకంగా చాలా డిప్రెషన్లో ఉన్నారంట వాళ్ళు. ఆ విషయం మీకు చెప్పాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. మీ దగ్గరికి వచ్చినాక వాళ్ళు అక్కడున్న లైఫ్ గురించి వాళ్ళు డీప్గా ఆలోచిస్తున్నారు. ఎలా బయటపడి మీ దగ్గరికి రావాలి, మీకు ఎలా చెప్పాలి, ఏ విధంగా మిమ్మల్ని రీచ్ కావాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. తప్పకుండా మిమ్మల్ని రీచ్ అవుతారు. దేని గురించి, వాటిని ఎలా బయటపడాలి అనేటువంటివి, బయటపడితే ఎలాంటి విషయాల నుంచి బయటపడాలి, బయటపడే విషయాలు కూడా చెప్తారు. తను పెయిన్ఫుల్గా ఉన్నటువంటి విషయాలు చెప్తారు. అయితే తను ఏదో స్ట్రగుల్ అవుతున్నాడు, స్ట్రగుల్ నుంచి బయటపడిన విషయము ఎలా ఎలా స్ట్రగుల్ అయ్యాను, ఎలా బయటికి వచ్చాను అనేటువంటి విషయాలు అయితే మీతోటైతే వాళ్ళు షేర్ చేసుకోవాలని అని చెప్పేసి అనుకుంటా ఉన్నారండి. ఇలాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్ నుంచి ఇలాంటి వ్యక్తులు అంటే వాళ్ళ దగ్గర కొంచెం వాళ్ళకి నమ్మకం ద్రోహం చేసినటువంటి వ్యక్తుల గురించి ఆలోచించి వాళ్ళ నుంచి బయటపడే మార్గాలను ఆలోచించి ఏ మార్గాల ద్వారా తను బయటపడినరు అనేది మీతోటి షేర్ చేసుకోవాలని, మనం ఏదన్నా ఫ్రెండ్స్ తోటి చెప్పుకుంటాం కదండి, అట్లా వాళ్ళు కూడా మీతో షేర్ చేసుకోవాలి అన్నట్లు. అంటే ఇవన్నీ సమస్య పోయినాయి అన్నట్టు, ఇవన్నీ డెత్ అయినాయి అని అంటే ఇవన్నీ ఆ కష్టాలన్నీ తొలగిపోయి ఆ కష్టాల నుంచి బయటపడిన విషయం హ్యాపీగా మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటా ఉన్నారంటండి వాళ్ళు. వాళ్ళైతే అసలు ఒక మనీ మైండెడ్ లాగా అయితే మారిపోయిందంట, బాగా స్వార్థంగా మనీ మైండెడ్ అయితే అయిపోయిందంట. ఆ విషయము ఏది కాదు, డబ్బుకొక్కటే ఇంపార్టెంట్ ఇవ్వాలి. పర్సన్స్ ఏం చేస్తారంటే డబ్బు ఉంటేనే గౌరవిస్తారు, మర్యాద ఇస్తారు, డబ్బు ఉంటేనే ఏదైనా చేయగలుగుతాము. అడుగు ముందుకు వేయాలన్నా డబ్బే, గాలి పీల్చాలన్నా డబ్బే, అట్లా మాట మాట్లాడాలన్నా డబ్బే. ముందు డబ్బు మనిషిగా మారిపోతేనే అన్నీ సెట్ అవుతాయి అని చెప్పేసి తను మారిపోయిన విషయము మీకు చెప్పడానికి వాళ్ళు వస్తున్నారంటండి. మీకు మీ మీద అయితే ప్రేమ, డబ్బే కాక మీ మీద ప్రేమ కూడా చాలా ఉప్పొంగిపోతుందండి. మీరంటే ఎక్కడ లేని ప్రేమ, అంటే అసలు ఇంతకు ముందుకి ఎన్నడూ లేని ప్రేమ, అభిమానం, ఆప్యాయత, గౌరవం, మర్యాద అన్నీ మీ మీద ఉప్పొంగిపోతూ ఉన్నాయండి మీ పర్సన్స్కి. అందుకే మీకు చెప్పాలని అనుకుంటున్నారు వాళ్ళు. డబ్బు అయితే ఫుల్గా, డబ్బు ఎలా సంపాదించాలి, డబ్బు సంపాదించేటువంటి మార్గాలను వాళ్ళు వెతికారంట. ఆ విషయం మీకు చెప్తున్నారు వాళ్ళు. ఏ మార్గంలో పోతే డబ్బు తొందరగా సంపాదిస్తాము, ఒకవేళ మీ పర్సన్స్ ఎవరికైనా డబ్బులు ఇచ్చుంటే ఎలా రాబట్టినారో ఆ విషయం కూడా మీతో షేర్ చేసుకోవాలని అని చెప్పేసి అయితే వాళ్ళకు మొత్తం మీద మీ మీ పర్సన్స్కి అయితే ఆకస్మిక ధనప్రాప్తి, పోయిన డబ్బు, పోయిన పర్సన్స్ కానీ అవకాశాలు కానీ తిరిగి వచ్చాయంట. మీతో షేర్ చేసుకోవాలని అని చెప్పేసి నా ద్వారా మీకు ఈ ఆఫ్టర్నూన్లో చెప్పిస్తున్నారండి. Thank you అండి, thank you so much. ఇగో వాళ్ళ లైఫ్లోకి డబ్బు బాగా వచ్చిందంట, ఆ విషయం మీకు చెప్పాలని అనుకుంటా ఉన్నారంట. ఇగో వాళ్ళకి డబ్బు లోటు లేకుండా ఎంత బాగా ఒక రాజు రాణి లెవెల్లో బిందాస్గా ఉన్నారంట. ఇప్పుడు హ్యాపీగా ఉన్నారంట. హ్యాపీ మూమెంట్ మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నారంటండి. చాలా హ్యాపీ మూమెంట్ అండి ఇది, మామూలుగా కాదు. ఇక చూడండి, the empress లెవెల్లో వాళ్ళు ఉన్నారంట. వాళ్ళు మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటా ఉన్నారంట అండి. తప్పకుండా మిమ్మల్ని ఒక ఫ్యామిలీ మెంబర్గా చూస్తూ ఉన్నారండి వాళ్ళు. మీ పర్సన్స్ ఒక మీ ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్గా మిమ్మల్ని చూసి మీకు అన్ని విషయాలు షేర్ చేసి మీతో హ్యాపీగా ఉండాలని అని చెప్పేసి అయితే వాళ్ళు ఈ ఆఫ్టర్నూన్ థాట్స్లో మీకు చెప్పాలని అని చెప్పేసి చాలా చాలా పాజిటివ్గా హ్యాపీగా మీతో షేర్ చేసుకుంటున్నారండి. మీకు తప్పకుండా న్యాయం చేయాలి అని చెప్పేసి వాళ్ళు స్ట్రాంగ్ నిర్ణయం అయితే తీసుకున్నారండి. వాళ్ళకి న్యాయం జరిగింది, మీకు కూడా న్యాయం జరపాలి, జరిగించాలి. మీ పర్సన్స్ నుంచి మీకు తప్పకుండా న్యాయం జరగాలి. నేను మీ పర్సన్స్ అనుకుంటున్నాను, నేను తప్పనిసరిగా మిమ్మల్ని మంచిగా చూసుకుంటాను అని చెప్పేసి వాళ్ళ మనసులో మాట నా ద్వారా మీకు చేరవేశారు. మీరంట ఒక వెలుగు లాంటి పర్సన్ అంట వాళ్ళకి, మీరు ముఖ్యమైన వ్యక్తులంట. సంతోషం ఉన్నా బాధ ఉన్నా మీతోటి షేర్ చేసుకుంటారంట. అందుకే మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని ఫ్యామిలీ మెంబర్ కంటే ఒక VIP లెవెల్లో మిమ్మల్ని చూస్తున్నారు కనుక మీ దగ్గరికి తొందరగా రావాలని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. వాళ్ళు తొందరగా మీ దగ్గరికి వచ్చి మీతో పాజిటివ్స్ అన్నీ మీతో షేర్ చేసుకుంటారండి. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.
చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్, ఇంకా మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ ఏమి చెప్పండి. రీడింగ్ అయితే మంచిగా చెప్పారు. హ్యాపీగా ఉండేటువంటి హ్యాపీ సందర్భాలని నాతో వాళ్ళ పర్సన్స్కి చెప్తున్నారు. మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్ ఏం చెప్పాలనుకున్నారో నా ద్వారా మా వ్యూవర్స్కి చెప్పించారు. ఇప్పుడు మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ ఎగిరెగిరి పడతా ఉన్నాయి. ఏంటో మరి ట్రస్ట్ అంట, ఈ ట్రస్ట్ ఎగిరిపడ్డవి. It's up to you, నమ్మాలి అని చెప్పేసి నమ్మమని చెప్పి చెప్తున్నారు. నిజమంట ఇప్పుడు దాకా అయిందంతా మొత్తము. బిగ్ హ్యాపీ చేంజెస్ అంట అండి. వావ్, సూపర్. రీడింగ్కి తగ్గట్లు వచ్చింది. ఒక్క కార్డు చాలండి. నా నో నీడ్ టు వరీ, మీరైతే ఇంకా వరీ కావద్దు అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు చెప్తా ఉందండి. ఓం నమ శివాయ. మీరు ఒకవేళ ఇప్పుడు అవునా కాదా అని అట్లా ఆలోచిస్తే నువ్వు అలా ఆలోచించడానికి వీలు లేదు. ఎస్, నిజమే, అవును, అదంతా నిజము అని చెప్పేసి అయితే చెప్తుంది. ఇక మీరు అట్లా ఆలోచించడానికి not the right time అని చెప్పేసి, నెగిటివ్ ఆలోచించడానికి not the right time. రీడింగ్ని బట్టి మనకు అంత పాజిటివ్ వచ్చింది. ఇక్కడ big happy changes, no need to worry వచ్చిన తర్వాత లుక్ ఫర్ ఏ సైన్. భగవంతుడు మీకు ఏదో సిగ్నల్స్ చూపిస్తున్నారు, అది ఎంత గమనించండి. మీరు బాధపడడానికి ఇప్పుడు not the right time. Trust, నమ్మండి. It's up to you, ముందుకెళ్ళండి. Get more information. నా ద్వారా ఇదైతే తెలిసింది, మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ప్రశాంతంగా ఉండండి, రీకన్సిడర్ మీరు ఇట్లా చేసుకోండి అని చెప్పేసి అయితే చెప్తుందండి. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ మంచిగా హ్యాపీగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. Thank you, thank you so much. సబ్స్క్రైబర్స్కి, చేయబోతున్న వాళ్ళకి, చేసినటువంటి వాళ్ళకి thank you so much అండి. సర్వేజనో సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. Thank you, thank you so much.